Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో ఇడ్లీ, దోశ మరియు ఉప్మాలోకి ఒక సూపర్ కాంబినేషన్ అయిన కరివేపాకు కారప్పొడి చేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, ధనియాలు, వేపిన శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు. ముందుగా కరివేపాకును బాగా వాష్ చేసి ఈ విధంగా ఒక క్లాత్పై వేసి నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలా కరివేపాకు ఆరిన తర్వాత కరివేపాకు ఆకును దూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని హాఫ్ కప్ వేపిన శనగపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇది approximately four to five minutes పడుతుంది డ్రై రోస్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ కూడా ట్వెల్వ్ కప్స్ కరివేపాకు ఆకుకు సరిపోతుంది. వేపిన శనగపప్పు వేపి తీసుకున్న తర్వాత హాఫ్ కప్ ధనియాలు వేసి లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ధనియాలను approximately one minute dry roast చేసుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక ట్వంటీ ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఎండుమిర్చి approximately one to two minutes లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ ఫోర్త్ కప్ జీలకర్రను వేసుకుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. జీలకర్రను approximately one minute dry roast చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో స్టవ్ ఆఫ్ చేసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. తరువాత తగినంత ఉప్పును కూడా ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. నార్మల్ సాల్ట్ అయినా పర్లేదు, బట్ కల్లుప్పు అయితే బెటర్.
ఈ విధంగా వేపుకున్న అన్నిటినీ చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కరివేపాకు ఆకును కొద్ది కొద్దిగా వేసుకుంటూ లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. కరివేపాకు rich in antioxidants, vitamin A, vitamin B, vitamin C, calcium, phosphorus మరియు ఐరన్. కరివేపాకులో మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి డైజెషన్కు హెల్ప్ చేస్తుంది మరియు హెయిర్ హెల్త్కి చాలా మంచిది. కరివేపాకు బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ చేస్తుంది మరియు హార్ట్ హెల్త్కి చాలా మంచిది. వీటిలో ఉండే విటమిన్ ఏ I హెల్త్కు చాలా మంచిది. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ లివర్ ఫంక్షన్కు సపోర్ట్ చేస్తుంది మరియు వీటిలో ఉండే విటమిన్ ఈ స్కిన్ హెల్త్కు చాలా మంచిది. కరివేపాకు బాడీలో మెటబాలిజంను ఎన్హాన్స్ చేయడంతో పాటు కొలెస్ట్రాల్స్ రెడ్యూస్ చేసి వెయిట్ మేనేజ్మెంట్కు హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా కరివేపాకు పొడిగా అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్ని చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సర్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఈ పొడిను గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంతే, సూపర్ హెల్దీ అండ్ డెలీషియస్ అయిన కరివేపాకు కారపొడి రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.